హాయ్ అండి, ముందు వీడియోలో బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ షేప్ అయితే ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చో మీకు ముందు వీడియోలో చూపించానండి. మార్కింగ్ ప్రకారము ఆది బ్లౌజ్ ప్రకారం కూడా ఏ విధంగా స్టిచ్చింగ్ చేయొచ్చో చెప్పాను. ఇప్పుడైతే షేప్ ముక్కల్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చెప్తానండి. నేను షేప్ ముక్కలకి లోపల వైపు అయితే ప్యాంట్ క్లాత్ కానీ ఈ విధంగా ఫ్యాన్సీ క్లాత్ కానీ వేస్తానండి. కాటన్ క్లాత్ వేయాలనుకుంటే మీరు కలర్ చేంజ్ అవని అయితేనే వేయాలి. కలర్ వదిలేసి వేసామంటే బ్లౌజ్ మొత్తం అంటుకుని బ్లౌజ్ పాడైపోతుందండి. వాళ్ళు నీటిలో పెట్టుకున్నాక బ్లౌజ్ పాడైపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఫ్యాన్సీ కానీ ప్యాంట్ క్లాత్లు కానీ ఉపయోగించాలి. మనకి ఈ వేసేటప్పుడు లోపల వైపు వేసిన తర్వాత కనిపించకుండా ఉండేలా ఉంటేనే వేయాలండి, కనిపించి ఇలా వేయకూడదు, మ్యాచింగ్ వేయవలసి ఉంటుంది. నాకైతే కనిపించట్లేదు కాబట్టి ఇది వేసేస్తున్నాను. చూసారు కదా, సేపు ముక్కను నేను రెండు పీసులు కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న రెండు పీసుల్ని కింద పెట్టి పైన ఈ పీస్ని పెడుతున్నానండి. అలాగే మరొక సేపు ముక్క కూడా చూసారు కదా, ఇవి రెండు ఉన్నాయండి. రెండు సేపు ముక్కల్ని అడిగిన పెట్టి పైన లోపలికి వెళ్ళిపోయి ముక్క పైన పెట్టి జాయింట్ చేస్తున్నాను. మనకు ఒక్కొక్క సేపు ముక్కకి త్రీ పీసెస్ కావాలి. టూ నాకైతే బ్లౌజ్ అయితే టూ పీసెస్ ఉన్నాయి. ఇంకో పీస్ అయితే వేరే క్లాత్ తీసుకున్నాను. చూసారు కదా, మనకి తిరగా మరగా చూసుకుని జాయింట్ చేసుకుంటే మనకి లోపల వైపుకి ఈ విధంగా మనం జాయింట్ చేసుకున్న పీస్ అయితే వెళ్ళిపోతుందండి. నేను రాంగ్ సైడ్ వైపు లోపలికి వెళ్ళి పీస్ని జాయింట్ చేసి తర్వాత తిరగవేసేసి ఈ విధంగా జాయింట్ చేసుకున్నాను. అందువల్ల మనం అతికిన పీస్ని లోపలికి వెళ్ళింది. మనమైతే ఆది బ్లౌజ్ ప్రకారమే సేపు ముక్కల్ని కట్ చేసుకున్నాం కాబట్టి ఎగస్ట్రాగా వచ్చిన ఈ పీస్ని అయితే ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. అలాగే కట్ చేసేటప్పుడు మీకు కట్స్ పెట్టుకున్నాను కదా, ఆ కట్స్ ప్రకారమే బ్లౌజ్కి జాయింట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ తీసుకుని జాయింట్ చేసుకుందాము. మనకి ఈ సేపు ముక్కలో త్రీ పీసెస్ ఉన్నాయి కదా, అందులో టూ పీసెస్ని ఈ బ్లౌజ్ పార్ట్కి స్టిచ్చింగ్ చేయాలి. ఒక పీస్ని అయితే వదిలేసి టూ పీసెస్ని స్టిచ్చింగ్ చేయాలి. అలాగే కింద వైపు పెద్ద డాటు ఈ కుట్టులోకి రాకుండా ఉండేలాగా పక్కకి మడత పెట్టాలండి. నేను వేళ్ళతో తోసుకున్నాను. చూసారు కదా, డాట్ని నేను కుట్లో పడనీయకుండా కుట్టుకున్నాను. తర్వాత కుట్టుని ఈ విధంగా మడత పెట్టి మనం మూడో పీస్ వదులుకున్నాం కదా, ఆ పీస్ని దీని మీద పెట్టి నేను వీడియోలో చూపించే విధంగా మడత పెట్టి కుట్టు వేసుకున్నామంటే మనకి కుట్లు మనకి కనిపించకుండా లోపల వైపు వెళ్ళిపోతాయి. అలాగే షేప్ కూడా నీట్గా స్టిచ్చింగ్ వస్తుందండి.
మనకి సేమ్ ముక్కలు అయితే మూడు రకాలుగా జాయింట్ చేసుకోవచ్చు. మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకొక టైపు చెప్తానండి. ఇదైతే సింపుల్, అందుకనే ఫస్ట్ ఇది చెప్తున్నాను. తర్వాత మరొక మోడల్ కూడా చెప్తాను మీకు. చూసారు కదా, మనకి ఈ విధంగా అయితే వచ్చిందండి. ఇప్పుడైతే మనం ఇంకొక పార్ట్కి కూడా సేప్ బెల్ట్ని జాయింట్ చేసేసుకుందాము. చూసారు కదా, ఈ డాట్ని ఎప్పుడు పక్కకు లాక్కోవాలి, కుట్లో కలపకుండా ఈ విధంగా పక్కకు పెట్టుకుని స్టిచ్చింగ్ వేయాలి. ఇందాక ఎలా స్టిచ్చింగ్ చేసామో అదేవిధంగా దీన్ని కూడా మడత పెట్టి స్టిచ్చింగ్ వేయాలి. ఈ మడత వేసినప్పుడు కూడా మనం డాట్ని ఈ కుట్టులోకి కలపకుండా చూడాలండి. మనకి రెండు కూడా సమానంగా వచ్చాయి లేదా అని చూసుకోవాలి. తర్వాత ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కోసం తాళ్ళు పట్టి కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పుతోటి, ఉక్సులు పట్టి కోసం వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పుతోటి తీసుకోవాలండి. అలాగే మిషన్ మీద మనం ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టినప్పుడు ఎడం చేతి వైపు వస్తుంది కదా, అటువైపు ఉక్సులు పట్టీని జాయింట్ చేయాలి. చూసారు కదా, ఈ పీస్ని నేను అడుగు వైపున పెడుతున్నానండి. అడుగు వైపున పెట్టి పావించు లోపలికైతే స్టిచ్చింగ్ చేస్తున్నాను. మీరైతే కొత్త వాళ్ళు కాబట్టి హాఫ్ ఇంచు కూడా జాయింట్ చేయండి. మరీ చివరికి కుట్లు వేసేసారంటే విడిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా జాయింట్ చేసుకున్నాక మనం ఎప్పుడు కూడా ఈ ఉక్సులు పట్టీని ఎక్కువ ముక్క తీసుకోవాలి. ఎగస్ట్రాగా ఎగస్ట్రాని ఈ విధంగా మడత పెట్టుకోవాలి. ఈ మడత మనకి డబుల్ పోలింగ్ మీద వేసుకోవాలి. ఈ తాళ్ళు పట్టి వెడల్పు వచ్చేసి వన్ ఇంచ్ కంటే తక్కువ, హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ, అంటే ముప్పావు ఇంచు వెడల్పు వచ్చే విధంగా మడత పెట్టుకుని స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి లుక్ అయితే బాగుంటుందండి. తర్వాత పావు ఇంచు గ్యాప్తో ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఈ కుట్లకి మధ్యన మనం తాళ్ళు వేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం అనేసి ఈ రెండు కుట్లు మనము వేసుకోవాలి. తర్వాత ఉక్సులు పట్టి కూడా మీకు స్టిచ్చింగ్ చేస్తానండి. మనకు ఉక్సులు పట్టి కుడి చేయి వైపు మిషన్ మీద మనం పాట్ని ఈ విధంగా పెట్టినప్పుడు, ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టినప్పుడు కుడి చేయి వైపు వచ్చి భాగానికి ఉక్సులు పట్టిని జాయింట్ చేయాలి. తాళ్ళు పట్టికి అడుగు వైపున పెట్టాము, దీనికైతే పై వైపున పెట్టాలి. నాకు కుట్టడానికి వీలుగా ఉంటుందనేసి ఇలా తిరగవేసి కుట్టుకుంటున్నాను. మనకి ఉక్సులు పట్టి జాయింట్ చేసాక ఈ విధంగా వస్తుందండి. తాళ్ళు పట్టిన అంటే పై వైపుకి కనపడేలా మడత పెట్టాము, కానీ ఉక్సులు పట్టీకి అయితే మనం జాయింట్ చేసిన పీస్ కనబడకుండా లోపలికి మడత పెట్టేలాగా స్టిచ్చింగ్ వేయాలి. ఇది కూడా డబుల్ ఫోల్డింగ్ మీదే ముప్పావు ఇంచెస్ వెడల్పు వచ్చే విధంగానే స్టిచ్చింగ్ చేసుకోవాలి.
అప్పుడు మనకి ఫినిషింగ్ బాగా వస్తుందండి. మీకు కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, మీకు తప్పకుండా రిప్లై ఇస్తానండి. చూసారు కదా, ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఈ రెండాటిని ఒకదానొకటి దగ్గర పెట్టుకుని హెచ్చు తగ్గులు ఏమైనా వచ్చాయా అని చూసుకోవాలి. హెచ్చు తగ్గులు ఏమైనా వచ్చినట్టు కనిపిస్తే కొద్దిగా కట్ చేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. చూసారు కదా, ఈ విధంగా ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి స్టిచ్చింగ్ చేసుకున్నాక దీని అయితే పక్కన పెట్టేసి బ్యాక్ పార్ట్ తీసుకున్నానండి నేను. ఇప్పుడు మనం షోల్డర్స్ జాయింట్ చేయాలి. దానికోసం ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసినప్పుడు ఉక్సులు పట్టి తాళ్ళు పెట్టి ఎదురెదురుగా వచ్చే విధంగా చూసుకుని అప్పుడు షోల్డర్స్ని జాయింట్ చేసుకోవాలండి. ఈ షోల్డర్స్ని హాఫ్ ఇంచు లోపలికి స్టిచ్చింగ్ వేయాలి. టూ టైమ్స్ అయితే స్టిచ్చింగ్ వేయాలండి. కుట్టు మీద కుట్టు టూ టైమ్స్ వేయాలి. వీడియో లెంత్ ఎక్కువైపోవడంలో మీకు రోజుకి ఒక్కొక్క స్టెప్ మాత్రమే చెప్తున్నానండి, కొత్త వారికి కూడా అర్థమయ్యేలా ఉంటుందనేసి. నెక్స్ట్ వీడియోలో నెక్ జాయింట్ అలాగే హ్యాండ్స్ జాయింట్ చెప్తానండి.